Hi friends, welcome to my channel. Friends, ఈ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రెసిపీస్, నాన్ వెజ్ రెసిపీస్ చాలా టేస్ట్గా సింపుల్ వేలలో మసాలాలు లేకుండా ఈజీగా తయారు చేసుకునేది, సమ్మర్లో కూల్ వంటికి సెలవు చేసి సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూపించి చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఇందులోకి నిన్న మనకి ఉగాది కాబట్టి నిన్న పూజ అవన్నీ చేసుకుంటాం కాబట్టి నీసు అవి వండుకోమండి. ఉగాది వెళ్ళిన తెల్లారి ఈ విధంగా నీసు అయితే వండుకుంటాము మా సైడు. ఈ విధంగా దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ, తలకాయ కాళ్ళు అయితే మార్నింగ్ చేసేసాను గారెల్లోకి. సగ్గుబియ్యం పాయసం బెల్లం వేసి ఒంటికి చలవ చేసే ఈ విధంగా చేసి పెట్టేసేస్తే సింపుల్ వేలో ఒక గంటలో ఈజీగా చేసేసుకోవచ్చు. మా వారైతే తినేసి చాలా టేస్ట్గా ఉన్నాయని అంటున్నారు. ఇంకైతే ఇందులోకి సగ్గుబియ్యం పాయసం అండి. ఈ సగ్గుబియ్యం పాయసం సింపుల్ వేలో పాలు ఇరుక్కుపోకుండా బాగా బెల్లంతో చాలా రుచిగా ఎలా తయారు చేస్తారో సింపుల్ మెథడ్లో చూపిస్తాను. ఇకైతే నెక్స్ట్ దమ్ బిర్యానీ అండి. ఈ దమ్ బిర్యానీలో ఎక్కువ మసాలాలు లేకుండా ఈజీ ప్రాసెస్లో చేసేటట్టు ఎలా చేయాలో చూపించేస్తాను. తర్వాత చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ కూడా మంచి టేస్ట్ వచ్చి ఇంట్లోనే మసాలాలు వేసేసుకొని ఈ మసాలాలు కూడా ఎలా వేయాలో చూపించేస్తాను. ఇందులోకి చూడండి, ముక్క బాగా ఉడికి టేస్ట్గా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, ఇంకా మాకైతే పొద్దున్న అయితే మా వారైతే చికెన్ తీసుకొచ్చేసారండి. ఇంకా ఈ చికెన్ అయితే నీట్గా కడిగేసేసుకొని 2-3 సార్లు, అందులో చికెన్లో ఎక్కువ మధ్య తినకూడదు అంటున్నారు కాబట్టి ఈ చికెన్ బాగా ఉడకబెట్టుకొని నీట్గా కడిగేసేసి చేసుకుంటే చాలా మంచిది. అందుకనే 2-3 సార్లు కడిగేసి అలా పక్కన పెట్టేసేసాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పటికప్పుడు వేసేసుకుంటానండి. అప్పటికప్పుడు వేసేసుకుంటే ఏంటంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది కర్రీ కూడా. ప్యాకెట్ మసాలాలు నేను అస్సలు వాడను. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చికెన్ అప్పటికప్పుడు వేసి వేస్తాను, మంచి టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లో అయినా రోట్లో అయినా దంచుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. చాలా ఉంటుంది కూడా, ఫ్రెష్గా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అంతా తీసేసి ఇందులో అయితే కట్ చేసుకో ఆ విధంగా మసాలాలు అప్పటికప్పుడు వేసుకున్నానుకోండి, మనకు సింపుల్ అయిపోయిద్ది. మసాలాకి ధనియాలు, చెక్క యాలకులు కూడా వేసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ చికెన్ కర్రీలోకి ఈ మసాలాలు, ధనియాలు, చెక్క మొక్కగా యాలకులు వేసి అప్పటికప్పటికి ఈ మసాలాలు కూడా తయారు చేసేసుకుంటానండి. చూడండి, ఒక పక్క ఇది చేసి కడిగి మనం కలిపి పట్టేసుకున్నప్పుడు ఇంకో పక్క ఈ విధంగా వన్ సైడు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పని సింపుల్గా అయిపోయింది, మనకి ఈజీగా కూడా అయిపోయింది. ఒకే చాటు ఉండకుండా 2-3 పనులు అయిపోతాయండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పసుపు వేసి అందులో వేసేసానండి. అలా పేస్ట్ లాగా చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. ఈ విధంగా వేసి పక్కన పెట్టేసేసుకొని ఇంకా గరం మసాలాలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసి పక్కన వేసేసుకున్నాం అనుకోండి, మనకి చికెను చేసుకునేటప్పుడైనా ఏదన్నా మనకి ఏదన్నా అప్పటికప్పుడు కావాలన్నా కానీ డబ్బాలో అన్నా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. పసుపు వేసుకున్నారనుకోండి బాగా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోండి ఉంటుంది. ఈ గరం మసాలా అయితే బాగా రెడాలుగా వేయించుకొని ఇందులో చిన్నులపాయలు ఒక గడ్డేసానండి. ఈ విధంగా గరం మసాలా పొడి వేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది చికెన్లోకి. చూడండి తక్కువ ప్రైజ్లో ఎక్కువ టేస్ట్నిచ్చే గరం మసాలా. ఇక్కడ నేను 1 కప్పు బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను ముందుగా. ఈ విధంగా బాస్మతి రైస్ ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. 2 సార్లు కడిగేసి అలా వాటర్ వేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇకనైతే చికెన్ అయితే కుక్కర్లో అయితే నేను 3 విజిల్స్ రాణిస్తానండి. మా పిల్లలకి తొందరగా, చిన్నపిల్లలు ఉన్నోళ్ళు తొందరగా అరుగుద్ది చికెన్. ఈ రోజుల్లో ఆల్రెడీ అలానే బాయిల్ చేయకుండా ఇలా బాగా నీట్గా ఉడకబెట్టుకుంటే మనకు తొందరగా అరిగిపోయిద్ది, బాగా కుక్ అయిద్దండి. అందుకని నేను 3 విజిల్స్ వచ్చిందాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్ వేసేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చిందా పక్కన పెట్టేశాను. ఇంకా దమ్ బిర్యానీకి కర్రీలోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ఆ విధంగా వేపుకుంటున్నానండి. ఇక్కడ సగ్గుబియ్యం పాయసం చేయటానికి మనం ఓ సైడ్ వంట చేస్తానే ఓ సైడు అలా నానబెట్టేసేసుకుంటున్నాను. నిన్న మా అమ్మాయి బర్త్డేనండి, కుదరలేదు. అందుకని ఈరోజు అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం కూడా చేస్తున్నాను. స్వీటు తినే నీసున్నప్పుడు ఈ విధంగా స్వీట్ కూడా ఉంటే బాగుంటుంది. అందులో సమ్మర్ కదండి, ఈ సగ్గుబియ్యంతో చేసుకుంటే ఏంటంటే మనం చికెన్ అవి తింటున్నాం కాబట్టి కొద్ది వంటికి కూడా చలవ చేస్తుందని ఆ విధంగా నేను వారంలో 2 సార్లు అయినా ఈ విధంగా చేస్తానండి. బెల్లం వేసి చూడండి, ఆ విధంగా కడిగేసి సగ్గుబియ్యం పక్కన వేసేసి పాలైతే పాలతోనే ఉడకబెట్టుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా పక్కన పెట్టేసాను గ్యాస్ మీద పాలు. చూడండి ఎలా బాగా కుక్ అయిపోయిందో చికెన్ అనేది. ఆ విధంగా వాటర్ అనేవి పడేయకుండా దాంట్లోనే వంచేసేసుకోవాలి. చూడండి ఈ వాటర్ తోటి సూప్ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కన వేయకుండా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఏమిచ్చుకున్న తర్వాత కొద్దిగా అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. అలా ఏగే దాంట్లోనే 4-5 పచ్చిమిర్చి కర్రీ కూడా దీంట్లోనే చేసేస్తున్నానండి. ఆ విధంగా కట్ చేసేసేసుకొని ఇందులోకి టమోటా అయితే ఒకటి సన్నంగా ఆ విధంగా కట్ చేసేసుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా వేసుకొని ఈ టమోటా ఒక్క నిమిషం మగ్గితే సరిపోయిద్ది. చూడండి ఈ విధంగా సింపుల్ వేలో 2-3 పనులన్నా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి నేను పచ్చి కొబ్బరి వేసి పెట్టుకున్నానండి. ఈ కర్రీలోకి మంచి టేస్ట్ రావాలంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా ఒక అరకప్పు అయితే వేసేసుకున్నాను. చూడండి, ఆ విధంగా పచ్చి కొబ్బరి అరకప్పు వేసుకున్నారనుకోండి, గ్రేవీ వచ్చి చికెన్ కర్రీ కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయిందాక కలుపుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు, ఒక 3 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చికెన్ కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, అలా దగ్గర పడిందాక ఈ విధంగా కలిపేసేసుకొని కొద్ది గ్రేవీ అనేది మనకు బాగా ఇందాక ఉంచుకోవాలి. ఈ విధంగా గ్రేవీ వచ్చేసిందాక మనం ఉడకబెట్టుకున్న చికెన్ అంతా అయితే ఇందులో వేసేయాలండి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఇంకా వాటర్ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ మారిపోతుంది. అందుకని ఆ వాటర్ తోటే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ మాత్రం ఉంటే పులుసు సరిపోతుంది. ఇంకా అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఈ కర్రీ అయితే 10 నిమిషాల్లో అయిపోద్ది మనకి. చూడండి, ఆ విధంగా రైస్ అయితే ఉడకబెట్టుకోవటానికి నేను ఇక్కడ ఒక వాటర్ అయితే 1 లీటర్ వరకు తీసుకున్నాను. ఆ విధంగా కొత్తిమీర, జాజికాయ, జాపత్రి, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, కల్లుప్పు వేసేసుకొని ఈ విధంగా బాగా బాయిల్ చేసేసుకోవాలి వాటర్ అనేవి. ఈ లోపల చూడండి, 10 నిమిషాలు కూడా కాలేదు, చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మనం చేసేసుకున్నాం అనుకోండి ఈ ప్రాసెస్లో ఈ మాదిరిగా వచ్చిందాక లైట్గా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 2 స్పూన్లు గరం మసాలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గరం మసాలా వేసుకొని మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా వేసి పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీలు కూడా. మనకి ఇగురు కూరల్లోకి, మన గ్రేవీ కూరల్లోకి ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విధంగా కలిపేసేసుకొని దగ్గర పడిన తర్వాత ఇందులోకి నేను దమ్ బిర్యానీ చేయటానికి ఒక పాన్ అయితే తీసేసుకొని అందులోకి గ్రేవీ అయితే ఒక 4-5 స్పూన్లు వేసుకుంటున్నానండి. మనం దమ్ బిర్యానీ చేసుకోవటానికి ప్రత్యేకంగా కర్రీలు ఏం అవసరం లేదు, ఈ విధంగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకొని కలిపేసేసుకొని చికెన్ పూర్తిగా ఉడికిపోయిందండి. చూడండి, నేను కొద్దిగా ఎక్కువ మనకి వాటర్ అనేవి బాగా బాయిల్ అయినాయి కాబట్టి మనకు రైస్లో తినడానికి కూడా కొద్దిగా పులుసుగా ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఆ విధంగా కొద్దిగా గ్రేవీ అయితే ఉంచుకుంటాను. మరీ చిక్కగా కాకుండా ఈ మాదిరిగా ఉంటే అయిపోయిద్దండి. ఇంతే సింపుల్గా ముక్క అయితే చాలా బాగా ఉడికింది. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అయితే బాగా బాయిల్ అయినవండి. ఇంకా వాటర్లో మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకొని ఈ రైస్ ఎక్కువసేపు కుక్ అవ్వకుండా 90% కుక్ అయితే సరిపోతుంది. 1% మనకి దమ్లో ఉడికితే సరిపోయిద్దండి. ఇప్పుడు పాలు అయితే బాగా మరిగిపోయినాయి. ఇందులో సగ్గుబియ్యం వేసేసుకొని ఒక నిమిషం ఆ విధంగా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఈ సగ్గుబియ్యం కూడా బాగా నాని కాబట్టి తొందరగా అయిపోతాయండి. ఇంకా డైరెక్ట్గానే నేను పాలల్లోనే ఉడకబెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా సైడ్ పెట్టేసేసుకొని ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవడానికి కర్రీ అయితే తీసి పెట్టుకున్నాం కదండి, చూపిస్తాను. 90% అయితే కుక్ అయినాయండి. మనకి రైస్ అనేవి తుంచితే బాగా మధ్యలో కట్ అయిపోవాలి. అప్పుడు మనకి దమ్ బిర్యానీ బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ విధంగా చూడండి, గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఎక్కువ గ్రేవీ ఏం అవసరం లేదండి దమ్ బిర్యానీ చేయడానికి. ఈ విధంగా సింపుల్ వేలో మా పిల్లలైతే చికెన్ తెచ్చినప్పుడు దమ్ బిర్యానీ చేయమంటారు. అందుకని ఈ ప్రాసెస్లో చేసి పెట్టేశాను అనుకోండి, అందులో బాస్మతి రైస్ తోటి వాళ్ళు కూడా హోటల్లో తిన్నంత ఫీలింగ్గా ఉంటుంది. వాళ్ళకు కూడా బాగా తినటానికి కూడా బాగా ఇష్టపడతారని ఈ విధంగా సింపుల్ వేలలో చేసేస్తాను. ఈ విధంగా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసేసుకొని లైట్ వేసుకొని పుదీనా యాడ్ చేసుకోండి. గ్రేవీ దీని మీద వేసే అనుకోండి, మంచి కలర్గా బాగుంటుంది. ఈ విధంగా 10 నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, కుక్ అయిపోతుంది బిర్యానీ అనేది. మనకి ఎక్కడ ఆవిరి బయటికి పోకుండా ఓలు ఉంటుంది కదా, అక్కడ మామూలుగా ఏదన్నా క్లాత్ పెట్టేశారనుకోండి, ఆవిరి కూడా బయటికి పోదు. చూడండి బిర్యానీ ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో. ఈ మాదిరిగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు దమ్ బిర్యానీ. ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా చేశారనుకోండి, టేస్ట్ ముక్క కూడా ఉడికిపోయిద్ది. కర్రీ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది ముక్క. ఇంక దమ్ బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇంకా సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసాను. గ్యాస్ ఆఫ్ చేసి బాగా వేడి వేడిగా ఉన్న పాలల్లో మనం బెల్లం వేసుకున్నాం అనుకోండి, పాలు అనేవి విరిగిపోతాయి. అందుకని కొద్దిగా 2 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత వేసుకోండి. బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత బెల్లం చూడండి, ఆ విధంగా గ్యాస్ ఆఫ్ చేసే బెల్లం అయితే బాగా కలగబెట్టుకోవాలి. ఆ విధంగా కలిపెట్టి వేసుకున్నాం అనుకోండి, పాలు అనేవి ఇరిగిపోకుండా మనకి సగ్గుబియ్యం పాయసం బాగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో బాగా ఒంటికి కూడా చలవ చేసేది. వారానికి 2 సార్లు అయినా ఈ విధంగా బెల్లం వేసి చేస్తాను. సమ్మర్లో కాబట్టి మనకి నీసు తింటున్నాం కాబట్టి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చికెన్ అది వేడి చేయకుండా ఉంటుంది. అందుకని స్వీట్ కూడా చేసేస్తున్నాను. ఇందులో ఒక డ్రై ఫ్రూట్స్ ఏమి చేసుకొని ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా బౌల్లో తీసి పెట్టుకొని సగ్గుబియ్యం పాయసం అనేది ఈ విధంగా మీ పిల్లలకి ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ వేలో ఈ సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఈ విధంగా చేసామనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
రుచికి మాత్రం బాగుంటుంది. సమ్మర్లో చేసుకోవాల్సిన రెసిపీ అండి. ఈ విధంగా చేసేసి ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే వడ్డిచ్చేస్తున్నానండి. ఇంకా మా వారిని అయితే పిలిచేసి, ఇంకా ఆయన ఎక్కువ దమ్ బిర్యానీ ఎక్కువ తిన్నారండి, సమ్మర్ కదా, అందుకని కొద్దిగా పెట్టి సరిపోయిద్ది అంటున్నారు. ఆల్రెడీ వైట్ రైస్ కూడా వండాను, ఇంకొద్దిగా పెట్టేసి టేస్ట్ చూడాలి కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సరే పెట్టన్నారు, ఇంకా అందుకని కొద్దిగా పెట్టించుకున్నారు. లేకపోతే మామూలు రైసే తింటారు ఎక్కువ సమ్మర్లో. అలా పెట్టేసి చాలా బాగుంది అంటున్నారు, అందుకని కొద్దిగా పెట్టేసి ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేసి, ఇంకా ఇవాళ అయితే ఇంకా మనం పక్కన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఆ విధంగా పెట్టేసి ఇచ్చేసాను. మా వారైతే ముక్క కూడా బాగా ఉడికి బాగా టేస్ట్గా ఉందంటున్నారు. ఈ విధంగా అయితే తలకాయ కాలు కూడా చేశానండి. మార్నింగ్ వీడియో తీయలేదు, గారెలు చేసేసి తలకాయ ఖాళీ చేశాను మార్నింగే. ఇంకా పిల్లలు కూడా ఇంటికాడే ఉన్నారు. ఇంక ఈ విధంగా చేసిన తర్వాత ఇంక వైట్ రైస్ కూడా పెట్టించుకొని మా వారు ఇంకా చాలా టేస్ట్గా ఉంది కర్రీ అదని ఇంకా పెరుగు కూడా వేయించుకొని, పెరుగులో కూడా గ్రేవీ కూడా వేయించుకొని చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా నేను కూడా పెట్టేసేసుకొని పిల్లలకు కూడా పెట్టేసి తిన్నానండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, ఆ విధంగా నేను కూడా పెట్టేసేసుకొని తినేసానండి. సగ్గుబియ్యం పాయసం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసేయండి. సింపుల్ వేలో ఒక గంటలో అయిపోయిద్ది పని అనేది. చూడండి, ఆ విధంగా కష్టపడకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ అయితే సగ్గుబియ్యం పాయసం కూడా టేస్ట్ చేస్తున్నాను. సగ్గుబియ్యం పాయసం చాలా టేస్ట్ ఉందండి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయేటట్టు అంతగా బాగుంది. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.